నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఈరోజు మీ ముందుకు 2017 మోడల్, అంటే 16 డిసెంబర్ 17 రిజిస్ట్రేషన్ మారుతీ స్విఫ్ట్ vdi, 1,10,000 kilometre తిరిగింది. డీజిల్ బండి, 1248 cc డీజిల్ ఇంజన్ ఇది. ఢిల్లీ నెంబర్, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. వైట్ కలర్, 1248 cc డీజిల్ ఇంజన్, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో కూడా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి సార్. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. నేను ప్రెసెంట్ ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా సార్. ఇంకా 2 డేస్ ఉంటా. ఎవరన్నా ఢిల్లీ వచ్చిన వాళ్ళు, రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే కూడా చెప్పండి. రిటర్న్లో మిమ్మల్ని జగిత్యాల వరకు తీసుకెళ్తా. నేను ఆల్రెడీ ఒక ఫైవ్ వెహికల్స్ తీసుకున్నా. ఒక ఆడి A4, A3 తీసుకున్నా, ఒకటి XUV 500, రెండు ఎర్టిగాలు, ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్. అందులో నాలుగు కూడా కస్టమర్లు డబ్బులు పంపిస్తే తీసుకున్నాయి. ఒక ఎర్టిగా 19 మోడల్ మాత్రం మనం సొంతానికి అమ్మకానికి తీసుకున్నాం. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే ఎప్పుడు సార్ షేర్ చేస్తా, చూసుకోర్రి. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. Original vehicle, reading genuine, reading tampering కాదు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఈ బండికి మన దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకుంటే 60-70 వేలు దాకా ఖర్చు వస్తుంది. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.